హాయ్ అండి, welcome to the Sun Angel Tarot అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మీరు మీ పర్సన్ని కలవకుండా చేస్తున్న పరిస్థితులు ఏంటి? ఇక్కడ ఉన్న వ్యూవర్స్ కొందరు వాళ్ళ హస్బెండ్ లేదా వైఫ్ కోసం చూస్తున్నారు. మీ పర్సన్ ప్రాక్టికల్ అండ్ ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయరండి. కొందరి విషయంలో ఫ్లర్టింగ్ నేచర్ కూడా కలిగి ఉన్నారండి మీ పర్సన్. మీ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుందండి. అది వాళ్ళ మదర్ అయ్యి ఉంటారు, లేదా సిస్టర్ అయ్యి ఉంటారు, లవర్ కావచ్చు, లేదంటే ఒకవేళ మీరు మ్యారీడ్ అయిన పర్సన్ గురించి చూస్తే వాళ్ళ హస్బెండ్ లేదా వైఫ్ అయ్యి ఉంటారు, లేదా అదర్ పర్సన్ కూడా అయ్యి ఉంటారండి. అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా కావచ్చండి. ఇక్కడ మీరు చూస్తే ఇండిపెండెంట్, ఎవరి మీద ఆధారపడకుండా ఉండేవాళ్ళండి. కానీ మీ పర్సన్ మీ లైఫ్లో రావడానికి, ఒక న్యూ బిగినింగ్ తేవడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా దాన్ని దాటుకొని ఎదుర్కొని రావడానికి ప్రయత్నిస్తున్నాడండి. ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే ప్లీజ్ అండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్లీజ్ నా వీడియోని సపోర్ట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు మోటివేషన్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తారండి. Thank you.